హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఈరోజు వీడియోలో త్వరగా క్విక్గా చేసుకునే లంచ్ బాక్స్ రెసిపీని మీతో షేర్ చేస్తున్నానండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేకపోయినా త్వరగా లంచ్ బాక్స్ ఏదైనా ప్రిపేర్ చేయాలన్నా ఈ రైస్ని అయితే ప్రిపేర్ చేసుకోండి. టమాటాలు కూడా అవసరం లేదండి. మీ దగ్గర 2 ఉల్లిపాయలు ఉంటే చాలు, 10 నిమిషాల్లో రైస్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మరెందుకు ఆలస్యం, ఈ రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఈ రైస్ కోసం ముందుగా మనం అన్నాన్ని అయితే వండి పెట్టుకోవాలండి. దానికోసం నేను ఇక్కడ ఒక గ్లాస్ బాస్మతి రైస్ని గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఈ రైస్ కోసం బాస్మతి రైస్నే తీసుకోనక్కర్లేదండి. నార్మల్ రోజు అన్నం వండుకునే సోనా మసూరి రైస్తో కూడా రైస్ని వండుకోవచ్చు. రైస్ తీసుకున్నాక 1-2 సార్లు బాగా కడిగి ఒక గ్లాసు బియ్యానికి నేను ఇక్కడ 1.75 గ్లాసు నీళ్లు తీసుకుంటున్నాను. నేను ఇక్కడ హాఫ్ ఎసురు పెట్టి అన్నాన్ని వండుతున్నానండి, అందుకని నేను 1.75 గ్లాస్ నీళ్లు తీసుకున్నాను. అదే మీరు కుక్కర్లో అన్నం వండుకున్నట్లయితే 1.5 గ్లాస్ నీళ్లు పోసుకొని ఒక 2 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. అలాగే మీరు నార్మల్ సోనా మసూరి రైస్తో ఈ రైస్ని ప్రిపేర్ చేసినట్లయితే ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల నీళ్లు పోసుకొని అన్నం వండుకోండి, పొడి పొడిగా వస్తుంది. అన్నం చూడండి, ఈ విధంగా పొడి పొడిగా వచ్చేలాగా వండుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలోకి పావు కప్పు పెరుగు తీసుకోండి. పెరుగులోకి హాఫ్ స్పూన్ కారం, half spoon garam masala, half spoon chicken masala, అలాగే ఒక స్పూన్ బిర్యానీ మసాలా వేసుకోండి. అలాగే మీ రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసి ఈ మసాలాలన్నీ పెరుగుతో బాగా కలిసేలాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడవనివ్వండి. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, 2-3 బిర్యానీ ఆకులు వేసి వేగనివ్వండి. జీలకర్ర వేగిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కప్పు నిండుగా వేసి వేపుకోండి. మీడియం సైజ్ ఒక 2 ఉల్లిపాయలు తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేశారు అంటే ఒక కప్పు నిండుగా ఉల్లిపాయ ముక్కలు వస్తాయండి. ఉల్లిపాయ ముక్కల్లో పచ్చిదనం పోయేలాగా వేపుకున్నాక ఒక 3-4 పచ్చిమిర్చిని నిలువు కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కలను మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు వేపుకోండి. ఇలాగా ఉల్లిపాయ ముక్కలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చిదనం పోయేలాగా వేపుకున్నాక కొన్ని జీడిపప్పులు వేసుకుంటున్నానండి. జీడిపప్పులు కంపల్సరీ ఏమీ కాదండి, నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. అలాగే సన్నగా తురుముకున్న కొత్తిమీర, కొంచెం పుదీనాను కూడా వేసి మరొక నిమిషం వేపుకున్నాక మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న పెరుగు మసాలా పేస్ట్ అంతటినీ కూడా ఇందులో వేసుకొని నూనె పైకి తేలే వరకు వేపుకోండి. మసాలాను వేపుతున్నప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టి వేపుకోండి, మాడిపోకుండా ఉంటుంది.
చూడండి, మసాలాల పైన ఈ విధంగా నూనె పైకి తేలే వరకు వేపుకున్నాక ముందుగా వండి పెట్టుకున్న అన్నం మొత్తాన్ని కూడా వేసి బాగా కలిసేలాగా ఒకసారి టాస్ చేశాక సాల్ట్ సరిపోయిందా లేదా చెక్ చేసుకోండి. సరిపోకపోతే సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని ఇంకొంచెం కొత్తిమీర తురుమును చల్లి ఒకసారి మళ్ళీ కలిసేలాగా మిక్స్ చేశాక స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి పెట్టారు అంటే ఒక్క మెతుకు వదలకుండా తినేసి వస్తారండి, అంత బాగుంటుంది. మరి సింపుల్గా ప్రిపేర్ చేసిన ఆనియన్ rice రెసిపీ మీకు నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఈసారి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి అన్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. ట్రై చేశాక టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching.